Hi viewers, welcome back to our channel. So ఈరోజు ఏంటంటే మనము ఎలాంటి టీవీ తీసుకోవాలి, దానికి ఎలాంటి సైజులు మనం సెలెక్ట్ చేసుకోవాలి అనే దాని గురించి డిస్కషన్ చేద్దాము. సో టీవీల విషయం ఏంటంటే చాలామందికి అవగాహన అయితే ఉండదు, తెలియకుండా అంటే మన సైజ్ తగ్గట్టు పెద్ద తీసుకోవటం, డిస్టెన్స్ ఎంత మెయింటైన్ చేసుకోవాలి, ఎంత సైజ్ అయితే మనకు సరిపోతుంది అనేది చిన్న అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నా ఛానల్ ముందుగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఏంటంటే మనము కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు దాంట్లో కంపల్సరీగా మనం టీవీ కోసం అయితే ఒక టీవీ అంటే మనము హాల్లో అయితే టీవీ పెట్టడానికి ఇష్టపడుతుంటాము. సో ఇలాంటివి ఉన్న టైంలో ఏంటంటే టీవీల కోసము చాలామంది దానికి తగ్గట్టుగా ప్లాట్ఫామ్ అంటే ఆ వాల్కైతే కంప్లీట్గా మనం క్లోజ్ చేసుకొని ఎంతవరకు అయితే మనం పెట్టుకోవాలనేది ఒక ప్లానింగ్ అయితే ముందే ఉండాలి. కొంతమంది పెద్ద టీవీని ఇష్టపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే వాల్ అనేది చిన్నగా ఉన్నప్పుడు సో దాంట్లో సెట్ అయితే అవ్వదు. సో దానివల్ల మళ్ళీ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. సో వాల్ సైజును బట్టి మనం టీవీ సైజ్ అనేది పెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు టీవీ నుంచి కూడా మనకి ఎంత డిస్టెన్స్ అనేది ఉండాలనేది కూడా చిన్న అవగాహన అయితే ఉండాలి. సో సిక్స్టీ ఇంచెస్ టీవీ తీసుకుంటాము, మనకు జస్ట్ ఒక త్రీ ఫోర్ ఫీట్స్ వరకే మనకు చూసేంత గ్యాప్ ఉందనుకోండి, అప్పుడు అది మనకి ఎక్కువగా కనిపించదు, బ్లర్ అయితే ఫీలింగ్ అయితే ఉంటుంది. సో హాల్ అనేది పెద్దగా ఉన్నప్పుడు మన ఫిఫ్టీ ఫైవ్ కానీ సిక్స్టీ ఇంచెస్ కానీ సెవెంటీ ఎయిటీ వరకు కూడా మనం చూసుకోవచ్చు. సో దాని గురించి ఇప్పుడు ఒక చిన్న అవగాహన చెప్దాము. సో ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు మనం టీవీ తీసుకునేటప్పుడు ఎంత డిస్టెన్స్ అనేది ఉండాలి బ్రదర్ అని చెప్పి అడుగుతున్నారు. సో సింపుల్ అండి, మనకు ఫుల్ మనం వాడే డిటిఎఫ్ సెటాప్ బాక్స్ కానీ డిటిహెచ్ కానీ వైఫై నుంచి కానీ మనం వాడుతున్నప్పుడు క్లారిటీగా మనకైతే టీవీ ఫుల్ హెచ్డీలో ప్లే అవుతుంది. సో దీనికి ఏంటంటే మినిమం డిస్టెన్స్ అయితే ఉండాలి, మినిమం టూ త్రీ మీటర్స్ అయినా ఉండాలి, త్రీ మీటర్స్ ఉంటే బెటరు. సో చాలా మందికి ఏంటంటే కొంచెం తక్కువగా ఉంటుంది, దానివల్ల ఏంటంటే ఆ టీవీ కొంచెం మంది క్లారిటీ రావట్లేదు, లేకపోతే మాకు దగ్గర నుంచి చూడడం వల్ల ఆ పిక్చర్ అంతా కూడా మేము చూడలేకపోతున్నాం అని చెప్పి అలాంటివి చెప్తూ ఉంటారు. సో దానికోసం ఏంటంటే కంపల్సరీగా పిక్చర్ అంతా కూడా మనం క్లియర్గా చేసు చేసుకునేటప్పుడు అంత ఇబ్బంది పడి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా డిస్టెన్స్ అనేది మనము చూసుకుంటే బాగుంటుంది. సో దీంట్లో ఏంటంటే చాలా కంపెనీస్ చాలా టీవీస్ అయితే ఉన్నాయి, ఎల్ఈడి టీవీస్ ఉన్నాయి, క్యూఎల్ఈడి ఉంది, మైక్రో ఎల్ఈడి ఉంది, సో ఇట్లాంటి ఫుల్ హెచ్డి ఉంది, అల్ట్రా హెచ్డి అంటున్నాము, ఫోర్ కే అంటున్నాము, ఎయిట్ కే అంటున్నాము. సో ఇవన్నీ కూడా మనకు చాలా రకాలుగా అయితే మార్కెట్లో ఉన్నాయి. సో మనకేంటంటే మనకు కావాల్సింది ఏంటంటే మన డిస్టెన్స్ ఎంతలో ఉంది, మనము ఎలాంటి టీవీ వాడుతున్నాము, మన సెటాప్ బాక్స్ హెచ్డి వాడుతున్నామా, ఎస్డి వాడుతున్నామా, సో మన డిస్టెన్స్లో ఆ పిక్చర్ క్లారిటీ మనకు సరిపోతుందా అనేది కంప్లీట్గా మనకు తెలిసి ఉండాలి. సో దాని ద్వారా మనం తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో చాలా ఎగ్జాంపుల్గా నేనే చాలా వరకు నేను నాకు అవగాహన లేకుండా ఇంతకుముందు తీసుకున్న టీవీలు కూడా నేను చాలా సందర్భాల్లో మార్చడం జరిగింది. సో అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా కొంచెం మనం సరిపోయిన డిస్టెన్స్లో తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. సో ఇంకోటి ఏంటంటే ఆడియో క్లారిటీ, ఆడియో క్వాలిటీ కూడా చాలామంది ఏంటంటే మనకి సిక్స్టీ వాట్స్ ఉంది, ఎయిటీ వాట్స్ ఉంది, హండ్రెడ్ వాట్స్ ఉంది అని చెప్పి ఇస్తుంటారు. టీవీలో అయితే అంత వాట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము, చేయకూడదు కూడా. ఎప్పుడైనా సరే ఒక స్మార్ట్ టీవీ తీసుకున్నప్పుడు దాన్ని కంపల్సరీగా సపోర్ట్గా సౌండ్ బార్ కానీ హోమ్ థియేటర్ కానీ దాన్ని సపోర్ట్గా వాడుతున్నట్లయితే దాని అవుట్పుట్ అనేది మంచిగా ఉంటుంది. కానీ టీవీలో ఇప్పుడు టీవీ వచ్చేదే మన ఎగ్జాంపుల్గా టీవీ వచ్చేదే టూ రెండు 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 ఇంచులు ఉంటుంది, రెండు అంగుళాలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు స్మార్ట్ అంటే అంగుళం విడత కూడా ఉంటుంది. సో ఇంతే విడతలో ఉన్న దాంట్లో వాళ్ళు స్పీకర్ పెట్టి మనకు అంత అవుట్పుట్ అనేది ఇస్తారు అనుకోవడం అయితే మనం అనుకోవద్దు. సో లాజిక్గా చూసినట్టయితే అంతా కూడా రాదు. సో ఇవన్నీ కాగితాల మీద మనం చూసుకోవడం తప్ప, ఇన్ని వాట్స్ అన్ని వాట్స్ అని చూసుకోవడం తప్ప అది మనం అవుట్పుట్లో వాడడానికి అయితే అంత ఉండదు. కాబట్టి అది కూడా మనకి నమ్మాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సౌండ్ బార్ కానీ హోమ్ థియేటర్ కానీ సో ఇలాంటివి తీసుకున్నట్లయితే మనకు అవుట్పుట్ అనేది మనం ఎక్కువగా వాడు వాడచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఈ క్లారిటీ విషయానికి వచ్చినట్లయితే క్యూఎల్ఈడి కానీ ఎల్ఈడి కానీ మైక్రో ఎల్ఈడి ఇవన్నీ కూడా సో మనకి ఎల్ఈడి అంటే టీవీ అంటేనే మన ఎల్ఈడి కానీ ఎల్సిడి కానీ సో ఇలా అంటాం కదా. సో ఇదేముంటుందంటే ఫ్రేమ్ ఉంటుంది. ఆ ఫ్రేమ్లో ఉన్న లైటింగ్స్ అనేది బ్రైట్నెస్, ఆ బ్రైట్నెస్ ద్వారానే మనము ఆ లైటింగ్ మీద పడి మనకు ఆ వెలుతురులో కానీ అంటే లైటింగ్ ఎక్కువ కొన్ని హాల్స్కి లైటింగ్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల పిక్చర్ అనేది డల్గా కనిపిస్తుంది. కొంతమంది చీకటి రూమ్ లాగా ఉంటుంది, దానివల్ల బ్రైట్ ఎక్కువగా కనిపిస్తుంది. సో అలా కాకుండా ఇప్పుడు వస్తున్న టీవీస్ అన్నీ కూడా సో మనం అట్మాస్ఫియర్ తగ్గట్టుగానే మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం లేదు. సో కంపెనీస్ చూసుకున్నట్లయితే ఏదైనా సరే వన్ ఇయర్ వారంటీ కంటే ఎక్కువైతే ఉండదు. ఎలాంటి కంపెనీ టీవీ ఒరిజినాలిటీ తీసుకున్నా కానీ అంతకన్నా క్లారిటీ అయితే ఎక్కువగా ఉండదు. కాబట్టి సో మనకి మనకు ఉన్న బడ్జెట్లో సో మన ఇప్పుడు ఈజీగా మనకు ఒక ఎయిటీ ఎయిట్ థౌజండ్ నుంచి one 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 and half lakh వరకు కూడా టీవీస్ ఉన్నాయి. సో మనకెంత సైజు కావాలనేది ఆ సౌండ్ క్లారిటీని పట్టుకొని మనకు కావాల్సిన కంఫర్ట్లో మనం అలాంటి టీవీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనీ సేవ్ చేసుకోవచ్చు. సో ఏదైనా కానీ వన్ టూ త్రీ ఇయర్స్ వరకు, ఎందుకంటే ఆ ప్యానల్స్ ఏ టీవీ తీసుకున్నా కానీ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మనం ప్యానల్ కోసం పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మొబైల్ ఎలా అయితే వాడుతున్నామో సో అదే విధంగా డిస్ప్లే పాడినట్లయితే కంపల్సరీ దాంట్లో చాలా వరకు అయితే మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అవే ఎక్కువగా వస్తుంటుంది, డిస్ప్లే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి మనం రిపేర్ చేసుకోవాలన్నా అంతే అమౌంట్ అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి అది కూడా కొంచెం చూసుకుంటే బెటర్ అది. సో ఇది ఫ్రెండ్స్, సో టీవీ ఎలాంటి టీవీ కొనాలి, ఎలాంటి వాయిస్ ఉండాలి, సో ఎంతవరకు మనం బడ్జెట్ పెట్టుకోవాలనేది సో ఈ వీడియోలో అయితే నేను చెప్పడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.